హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు మీకు ఒక మంచి టెంపుల్ అయితే చూపిస్తానండి. మీకు ఇది భద్రాచలంలోని పర్ణశాలకు వెళ్ళే రూట్లో ఉందండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇది చిన్న అరుణాచలం భద్రాచలంలో. ఎంట్రన్స్ అయితే ఇట్లాగా కుమారస్వామితో ఎంట్రీ ఉంది. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళిపోయామంటే మనకి ఇలా ఉందండి టెంపుల్ లోపల. కాకపోతే ఫస్ట్ టెంపుల్ చుట్టూతా లింగాలు ఉన్నాయండి. మనకి అరుణాచలంలో లింగాలు ఎలా ఉంటాయండి ఆ టైప్లో చుట్టూతా మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు లింగాలు ఉంటాయి కదండి, ఆ లింగాలు అయితే ఇక్కడ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ ఇంద్రలింగము అట్లాగా అన్ని రకాల లింగాలు ఉన్నాయండి ఇక్కడ చుట్టూతా. లింగాలతో పాటుగా ఇంకా శ్రీపాదలింగము, శ్రీచక్ర శివలింగము, ఐశ్వర్యేశ్వర స్వామి అని డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉన్నాయండి. అసలు మీకు కార్తీక మాసంలో ఇలా శివుడిని చూస్తూ ఉంటే కన్నుల పండగగా ఉంటుందండి. మేమైతే కార్తీక మాసంలో వెళ్ళామండి. మాకైతే ఎంత బాగా అనిపించిందంటే ఈ టెంపుల్ని చూస్తే, ఇన్ని లింగాల్ని చూస్తే. టెంపుల్ చుట్టూతా లింగాలండి, ఎక్కడ చూసినా లింగాలేనండి. ఇది మరకత లింగం అంటండి, అన్నామలై మరకత లింగం అని చెప్పేసి పెట్టారు. కానీ టెంపుల్ చాలా బాగుందండి, అన్ని లింగాలే ఉన్నాయి. ప్లస్ డిఫరెంట్ డిఫరెంట్ లింగాలండి ఒక్కొక్కటి. మనకి అరుణాచలం వెళ్ళామన్న తృప్తి అయితే అనిపించిద్ది. ఇదేమో గణపతి సప్తమాతృకలండి. ఫస్ట్ ఎంట్రన్స్లో గణపతి ఉంటాడు, వినాయకుడు ఉంటాడు, తర్వాత సప్తమాతృకలు. ఇదేమో రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది కదండి, అలాగే ఇక్కడ కూడా ఇలా పెట్టారు. ఇదేనండి ఐశ్వర్యేశ్వర స్వామి, శివుడు ఐశ్వర్యేశ్వర స్వామి రూపంలో దర్శనమిస్తున్నాడు అనమాట ఇక్కడ మనకి. ఇవన్నీ ఏంటనుకున్నారు, లింగాలన్నింటినీ ప్రతిష్ఠించడానికి అనమాట. 1008 బ్రహ్మసూత్ర లింగాలను ప్రతిష్ఠించే ప్రాంతం ఇది. మోక్షద్వారం అండి, మనకు అరుణాచలంలో ఉంటుంది కదా. మేము రీసెంట్గానే అరుణాచలం వెళ్ళాం, కానీ ఇదైతే స్కిప్ చేసామండి, అక్కడ క్యూ ఎక్కువ ఉండడం వల్ల. మా పిల్లలైతే ఇది యూజ్ చేసుకొని ఇక్కడ ఈ మోక్షద్వారంలోంచి బయటకు వచ్చి ఆ ముచ్చటైతే తీర్చేసుకున్నారు. మా అమ్మాయి అయితే తెగ దండం పెట్టేస్తుంది, మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు కూడా. ఇదేనండి శ్రీపాదలింగం, చాలా బాగుంది చూడండి. కింద పాదం ఉండి పైన లింగం ఉందండి. నేను ఇదైతే ఎక్కడా చూడలేదండి, ఇక్కడే మొదటిగా చూస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇదేమో అఘోర ముఖం అండి. అఘోర ముఖం శివుడు, చుట్టూత లింగం ఉండి చుట్టూత శివుడు ముఖం అయితే ఉందండి, శివుని ముఖాలు. ఇది చూసారా, ఇది అద్దాల మండపం అండి. మా అమ్మాయి చూసారా అద్దం చూడగానే బొట్టు సెట్ చేసుకుంటుంది. ఇంకా మా అబ్బాయి అయితే ఎక్కడ అద్దం కనిపిస్తే అక్కడ దండం పెట్టేస్తున్నాడు అనమాట, అన్ని చోట్ల దేవుళ్ళు కనిపిస్తున్నారని చెప్పేసి. ఈ అద్దాల మండపంలో శివపార్వతులు ఇద్దరు ప్లస్ శివ కుటుంబం కూడా ఉందండి. ఇటువైపు ఏమో వినాయకుడు, ఇటువైపు ఏమో కుమారస్వామి, ప్లస్ వాళ్ళ కుటుంబాలు కూడా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది అద్దాల మండపంలో అయితే. ఇక్కడ మా అమ్మాయి అయితే పోజ్ ఇచ్చేస్తుంది యాజ్ యూజువల్ ఫోటోకి. నన్ను కూడా మమ్మీ నువ్వు కూడా నుంచో మమ్మీ బాగుంది నేను ఫోటో తీస్తానని చెప్పేసి నెక్స్ట్ నన్ను కూడా ఒక ఫోటో అయితే తీసిందండి. చాలా బాగుంది అద్దాల మండపం అయితే, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ ఇది వచ్చేసి పాతాళ లింగం అండి. పైనేమో లింగం ఉంది, కిందేమో వాటర్ పెట్టారు పాతాళ లింగం అన్నట్టుగా. అక్కడ చూసారా, చిన్న చిన్నగా రాళ్ళ మీద రాళ్ళు పేర్చేసి పెట్టారు. ప్రతి టెంపుల్ ఈ మధ్య ఇలాగ అందరూ కట్టేస్తున్నారు కదా, రాళ్ళ మీద రాళ్ళు పెట్టేసి. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే చాలా బాగా అనిపించిందండి. శ్రీ చక్ర శివలింగం, చక్రము శివలింగం ఆకారంలో. ప్లస్ ఇదేమో అర్ధనారీశ్వర లింగం అండి. ఇక్కడే పాతాళ లింగం పక్కకి ఇట్లాగా స్టాచ్యూస్ ఉన్నాయండి. ఇలా అర్ధనారీశ్వర రూపంతో శివుడు అట్లాగా. ఇది అఘోరముఖం దగ్గర నేను ఒక ఫోటో దిగేసాను. మా వారి నుంచో బాగుందంటే ఫోటో తీశారు. ప్లస్ ఇదేంటనుకున్నారు, గోశాల కూడా ఉందండి ఇక్కడ. ఇది ఏంటనుకున్నారు, ధ్వజస్తంభము. టెంపుల్ ఎంట్రన్స్లో ధ్వజస్తంభం ఇట్లా ఉంది. ఇది చూపించడానికి కారణం ఏంటనుకున్నారు, వెనకాలే చూసారా, ఇదేంటో మీరు గెస్ చేయండి. ఇది అరుణాచలం కొండ అన్నమాట. అరుణాచలం కొండ, ఇది రెప్లికా టెంపుల్ కదా దానికి, అందుకని అరుణాచలం కొండని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇలా పెట్టారు. ఫస్ట్లో మాకు అర్థం కాలేదు, తర్వాత తర్వాత అర్థమైంది. ఇక్కడంతానేమో నాగేంద్ర స్వామి ప్రతిమలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఫైనల్గా దేవుడు శివుడు గర్భాలయంలో ఇలా మనకి దర్శనమిస్తాడండి. చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకొని మా ట్రిప్ని అయితే కంప్లీట్ చేసాము. ఇప్పటికే మా వాళ్ళకైతే పర్ణశాల అవన్నీ తిరిగి వచ్చి నీరసాలు అయితే వచ్చేస్తున్నాయి. మా పిల్లలు ఇద్దరు చూడండి బొంగ మూతి పెట్టుకొని ఫొటోస్ దిగారు. ఎన్నిసార్లు ఇంకెంతసేపు తీస్తావు ఫొటోస్ అని చెప్పి. ఇదండి ఈ వీడియో. Thanks for watching అండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.